గుంటూరు పెద్ద పలకలూరు శ్రీ రత్నం పబ్లిక్ స్కూల్ ఆవరణంలో పెద్ద పలకలూరు tdp ఇన్ఛార్జ్ తాతిరెడ్డి లక్ష్మారెడ్డి పుట్టినరోజు సందర్భంగా అనీరా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కాటూరి మెడికల్ కాలేజీ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరం నందు బీపీ, షుగర్, గుండె సంబంధిత వ్యాధులు, కీళ్లు, మోకాళ్లు, కంటి పరీక్షలు, జనరల్ మెడిసిన్ మొదలగు సేవల్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రత్నం పబ్లిక్ స్కూల్ ప్రిన్సిపల్ వెంకటకృష్ణారావు మాట్లాడుతూ తాతిరెడ్డి లక్ష్మారెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి ఈ అనీరా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదవారికి, వృద్ధాప్యంలో ఉన్నవారికి అనేక సేవలు అందిస్తున్నామని, ఆహార పంపిణీ కార్యక్రమాలు, విద్యాపరంగా స్కాలర్షిప్లు, వైద్యం ఇలా అనేక కార్యక్రమాలు ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నామని, ఈ రోజు 70 మంది విద్యార్థులకు school uniform materials, note books అందిస్తున్నామని, లక్ష్మారెడ్డి party పరంగా మరియు ట్రస్ట్ ద్వారా అనేక సేవలు అందిస్తున్నారని, ఈ సందర్భంగా వారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మా మిత్రులు పెదపలకలూరు tdp ఇన్ఛార్జి శ్రీ తాతిరెడ్డి లక్ష్మారెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మేము ఈ మెడికల్ క్యాంపు మన రత్నం స్కూల్లో కండక్ట్ చేయడం జరిగింది. సో దీని ఉద్దేశం ఏంటంటే, మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, తాతిరెడ్డి గారు చాలా పార్టీ పరంగానే కాదు, మిగతా అన్ని రకాలుగా ఇక్కడ అన్ని అందరితో కలుపుకొని అందరి అండదండలతోటి ముందుకెళ్తూ మాకు మంచి మిత్రులుగా ఉన్నారు. సో మాకు ఈ మన ట్రస్ట్ ద్వారా ఎలాంటి అవకాశం చేసినందుకు చాలా మాకు ఆనందంగా ఉంది. సో ఇలా దీనివల్ల చాలామంది పేదవాళ్ళకి మనం హెల్ప్ చేసినట్టుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మా ఈ యొక్క అనిరా చారిటబుల్ ట్రస్ట్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే,
అనిరా చారిటబుల్ ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో మరి ప్రిన్సిపాల్ గారి యొక్క చక్కటి కార్యక్రమాన్ని వాళ్ళ జరిపించడం ఎంతో ఆనందదాయకం, శుభసూచకంగా భావిస్తూ మరి పెద్దవారు, వయసు కలిగిన వారందరూ కూడా ఉచిత కాటూరి మెడికల్ వారు ఉచిత మెడికల్ క్యాంపును కూడా ఇక్కడ స్కూల్లో జరిపించడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇచ్చేసి ఈ ప్రాంతంలో ఉన్న వారు ఈ యొక్క మెడికల్ క్యాంపులో కూడా పాల్గొని మీ యొక్క డాక్టర్స్ దగ్గర మంచి వైద్యం తీసుకోవలసిందిగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా మరి యొక్క మా ప్రిన్సిపల్ గారికి వారి ఉపాధ్యాయ బృందానికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తున్నందుకు ఎంతో ఆనందదాయకంగా ఉంది కనుక ఇక ముందు ముందు కార్యంలో కూడా ఈ రత్నం స్కూల్ పబ్లిక్ స్కూల్ తరఫున ప్రిన్సిపల్ గారు ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమం జరుపుతున్నందుకు శుభాభివందనలు తెలియజేస్తా ఉన్నాం.
నా పుట్టినరోజు సందర్భంగా మా తమ్ముడు మిత్రుడైనటువంటి కృష్ణ గారు అనిరా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కాటూరి మెడికల్ కాలేజీ వారి సారథ్యంలో మెడికల్ క్యాంపు పెట్టడం జరిగినది. ఇక్కడ మాకు దగ్గరలో జన్మభూమి నగర్, స్వర్ణాంధ్ర నగర్, రత్నగిరి నగర్ ఎక్కువగా పేదలు నివసిస్తూ ఉంటారు. రత్నగిరి నగర్ రైలు కట్ట మీద వీటి మీద. అందుకని వీరికి అందుబాటులో ఉండాలని రత్నం పబ్లిక్ స్కూల్ని ఎన్నుకున్నాం. ఈరోజు రత్నం పబ్లిక్ స్కూలు ఈ మూడు కాలనీకి చాలా దగ్గరగా ఉంటుంది. అందుకే ఈ రకంగా వచ్చి వాళ్ళందరూ కూడా దగ్గరగా ఉంది కాబట్టి ముసలివాళ్ళు అందరూ వచ్చి ఈ క్యాంపులో పాల్గొనడం జరిగింది. బాగా మేము ఈరోజు దగ్గర దగ్గరగా ఒక 350 నుండి 400 మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇప్పటికే 150-200 మంది వచ్చారు. సమయం కూడా నాకు తెలిసి 11 గంటలే అయింది. మేము స్టార్ట్ చేసి 8ంటికి స్టార్ట్ చేసాం. బాగానే ఉంది, స్పందన బాగుంది. చక్కగా వారి యొక్క ఆరోగ్య వివరాలు డాక్టర్లకు తెలియపరిచి
ఈ అనీరా చారిటబుల్ ట్రస్ట్ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తే మా వంతు కూడా మేము ఏదో ఒకటి చేస్తున్నాం కాబట్టి మేము సేవా సంస్థని మా మిత్రుడు శ్రేయోభిలాషి సేవా సంస్థని ఒకటి స్థాపించారు. దాని తరపున కూడా మా వంతు మేము సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాము. రెండోది, ఈ మెడికల్ క్యాంపు వాళ్ళు కాటూరి మెడికల్ క్యాంపు వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎప్పుడు మేము రెడీగా ఉంటాము, అన్నీ 6 డివిజన్లుగా వచ్చారు, బాగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు వాళ్ళు. మేము కూడా రెడీగా ఉంటామని చెప్పి హెల్త్ క్యాంప్ పెట్టినప్పుడల్లా వాళ్ళు కూడా ముందు ఉంటారు. వాళ్ళు కూడా మంచి ధన్యవాదాలు చెప్తారు.
ఉంటుందమ్మా.
మీరు పని చేయండి, పిల్లలు తీసుకుని కళ్ళు తిరగడానికి.
ఇక్కడికే వస్తుంది. ఆధార్ కార్డు అంటే వాళ్ళ గ్లాసెస్తో మీకు చూపు ఇంప్రూవ్ అవుతుంది.